ఉన్నటువంటి వర్డ్స్ వినండి, ఒకసారి గుర్తు చేసుకోండి. రెండు సర్వీసులు ఉన్నప్పుడే విజృంభించాం. ఇప్పుడు మన చేతిలో అదనంగా రెండు సర్వీసులు ఉన్నాయి. విత్ ఇన్ షార్ట్ డేస్ ఇంకా రెండు సర్వీసులు యాడ్ అవబోతున్నాయి. దానితో పాటు రెండు ప్రొడక్ట్స్ మన చేతుల్లో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, విజృంభించండి. ఇంతకు ముందు కన్నా ఎక్కువ వేగంతో, ఎక్కువ ఫోర్స్ గా పయనించాలి మన జెడ్పే గాలి. దేశం మొత్తం మన జెడ్పే గాలితో సునామీ సృష్టించాలి. అలాగే కదా పనిచేయాల్సింది. Really hats off sir. ఇంకొక విషయం సార్, రియల్లీ మరలా జెడ్పే ఫ్యామిలీ సార్ చెప్పారు, ఏ నెట్వర్క్ లోనూ లేదు ఫ్యామిలీ అనే పదం, ఒక్క జెడ్పేలోనే ఫ్యామిలీ అనే పదాన్ని వచ్చింది అని. రియల్లీ ఆ ఫ్యామిలీ అనే పదానికి నిదర్శనాలు చాలా ఉన్నాయండి. రియల్లీ చెప్పాలంటే మేము దిగినటువంటి ప్లేస్ నుంచి రాఖీ సార్ నిజంగా మేము అక్కడ దిగి ఎక్కడైతే ఉన్నామో అక్కడికి వచ్చి తమ యొక్క కారులో మమ్మల్ని తీసుకెళ్లి రిసీవ్ చేసుకున్నటువంటి విధానం, great dedicated leader sir Rakhi గారు. ఆయన మమ్మల్ని రిసీవ్ చేసుకుని తీసుకువెళ్ళటం కానీ, ఒక ఫ్యామిలీ, ఒక బంధువు వస్తే మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుని బస్ స్టాండ్ లో దిగితే తీసుకొస్తాం, అలాగా యేసురత్నం గారు రియల్లీ నిజంగా ఫస్ట్ నుంచి చాలాసార్లు చెప్పాను యేసురత్నం గారి పేరు. ఎప్పుడు మన రాజమండ్రి మీటింగ్ ఈ కండక్ట్ చేసేటప్పుడు, జప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేటప్పుడు, మేము అప్పుడు జప్ ప్రోగ్రామ్ అప్పుడు నేను ఒక్కనే వచ్చాను హాల్ చూడటం కోసం. రాఖీ సారు వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి వచ్చేసారు. వాళ్ళ దగ్గర ఏరియాలోనే, ఇక్కడే ఈ ఏరియాలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు శ్రమించి వచ్చారు. యేసురత్నం గారు నేను బస్సు దిగిన దగ్గర నుంచి, నేను బస్సు రాకముందే, నాకన్నా ముందే బస్ స్టాండ్కి వచ్చి వెయిట్ చేసి ఆ రోజు మొత్తం డ్యూటీ మానుకొని సార్, ఆయన డ్యూటీ చేస్తున్న డ్యూటీకి సెలవు పెట్టి మరి నాతో పాటు హాల్ తిరగటానికి కావచ్చు, హాల్ కోసం కావచ్చు, లేదా ఆ పోస్టర్స్ డిజైనింగ్ కి, ఫ్లెక్సీ ప్రింటింగ్ కి దగ్గరికి, ప్రతి ఒక్కదానికి, షీల్డ్ల దగ్గరికి, మొత్తానికి వెంటుండి తీసుకెళ్లారు సార్. రియల్ గా చాలా గ్రేట్ అనిపించింది మాకైతే. నిన్న కూడా నేను ఎక్కడో ఉన్నాను, ఇంకా రాలేదు ఇక్కడికి రాజమండ్రి. నజీర్ అన్న రావడంతో, రావటానికన్నా ముందే యేసురత్నం గారు ఎర్లీగా 6:30 7 కల్లా అక్కడ రిసీవ్ చేసుకున్న విధానం రియల్లీ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ నిజంగా కనిపించింది. యేసురత్నం గారి మంచి మనసుకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి వ్యక్తుల్ని జడ్పేలోనే మీట్ అయ్యాను నేను. స్వార్థం లేనటువంటి వ్యక్తుల్ని జడ్పేలో కలిసా. మన ఫ్యామిలీ జడ్పే ఫ్యామిలీ ఎవ్వరూ కూడా స్వార్థం లేని వ్యక్తులు అనేది నిజంగా రియల్ గా ఇక్కడ అనుభవించాను సార్. జడ్పేకి వచ్చిన తర్వాత మనిషి యొక్క గొప్పతనం ఇక్కడ కనపడుతుంది ప్రతి ఒక్కరిది కూడా. Thank you sir Yesuratnam sir, మీరు అందించినటువంటి ఫ్యామిలీ అనుకొని మీరు చేసినటువంటి సహాయం అనుకోవచ్చు, ఇంకొకటి అనుకోవచ్చు, ఏదైనా సరే సహాయం అన్న ఫ్యామిలీకి, మన ఫ్యామిలీ అనుకొని మీరు చేసినటువంటి పనికి thank you sir. Really మేమందరం కూడా మీకు రుణపడి ఉన్నాం.
మీకు కూడా సర్వీస్ అందించే భాగ్యం నాకు కలగాలని నిజంగా దేవుణ్ణి కోరుకుంటున్నా. మీకు ఏదన్నా సర్వీస్ అంటే మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు అందించే సర్వీస్ కావచ్చు, ఇలా లైక్ మీకు ఏదో ఒకటి చెయ్యాలి. రియల్లీ సార్ మీకైతే రుణపడి ఉన్నాను. Thank you sir, మీ డెడికేషన్ కి, మీ యొక్క మంచితనానికి thank you. Next మన జోసెఫ్ సార్ హ్యాండ్ రైట్ చేశారు. జోసెఫ్ గారు he is also wonderful person sir. మనకి ఈ సెమినార్ కి కడప నుంచి, అంటే మన ఫ్యామిలీ ఫంక్షన్ రాజమండ్రిలో నిన్న జరిగింది, దానికి కడప నుంచి వచ్చి తన యొక్క వంతుని, తన యొక్క షేర్ ని ప్రతి ఒక్కరికి అందించినటువంటి వ్యక్తి. Welcome sir, Joseph sir, grand welcome.
Welcome sir, welcome sir, Joseph sir, welcome sir.
Welcome Joseph sir, great leader, welcome.
Thank you, thank you very much Vamsi sir, నాకు ఈ అవకాశం కల్పించినందుకు.
Welcome sir, great young leader, welcome sir, welcome.
Really it's great event sir.
Joseph
నా సెషన్ మా రాజమండ్రిలో జరిగిన మెగా సెమినార్ నేను, మా టీమ్ మెంబర్స్, మన నవీన్ రెడ్డి గారు, మన యామగని రమేష్ గారు అందరూ వచ్చి పాల్గొన్నందుకు నిజంగా సెషన్ చాలా గ్రాండ్ గా జరిగింది సార్. నిజంగా అంత అమూల్యమైన టైం తీసుకొని నిజంగా మా వంశీ సార్ కానీ, మన నజీర్ సార్ కానీ, మన బాలాజీ నాయక్ గారు కానీ అంత దూరం నుండి వచ్చి మాకు అమూల్యమైన సందేశాన్ని మాకు అందించి మాకు మంచి మోటివేషన్ అందించారు. నిజంగా చాలా great hats off to all the warrior team sir. నిజంగా నిన్న జరిగిన సెమినార్ కి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. సెమినార్ అనేది చాలా అద్భుతంగా జరిగింది. నిజంగా వాళ్ళ బాలాజీ నాయక్ గారి కానీ మోటివేషన్ కానీ, మన వంశీ సార్ కానీ మోటివేషన్ కానీ, మన నజీర్ సార్ అదే విధంగా నజీర్ సార్ మోటివేషన్ కానీ, అజిత్ సార్ మోటివేషన్ కానీ, రాఖీ సార్ మోటివేషన్, నిజంగా అంత పెద్ద వ్యక్తులతో మేము ఉండి నిన్న ఒక ఫ్యామిలీ మా అట్మాస్ఫియర్ అనేది నిజంగా మేము సెషన్లో ఎప్పుడో మేము ఎప్పుడో పెరిగి ఒక ఈ ఫ్యామిలీ కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా నిన్న మంచి సెమినార్ లో పాల్గొని మా అద్భుతమైన మోటివేషన్ తీసుకొని చాలా సంతోషంగా ఇలాంటి ప్లాట్ఫామ్ ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసిన ఎక్కడో ముఖాలు తెలియదు కానీ.
sir, sir మీ వాయిస్ ముక్కలైపోతుంది సార్, డీజే సౌండ్ వచ్చినట్టు వస్తుంది, బ్రేక్ బ్రేక్ గా. నెట్వర్క్ చూసుకోండి, నెట్వర్క్ ఇష్యూ ఉన్నట్టుంది.
ఓకే సార్, ఓకే సార్, ఇప్పుడు వినిపిస్తుంది సార్?
సార్ వాయిస్ వస్తుంది అది?
అదే సార్, ఖండ ఖండాలుగా వస్తుంది.
కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నట్టుంది సార్ ఇక్కడ Room లో.
కట్ అయిపోయింది సార్ మీ voice.
ఎనివే నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి thank you very much Vamsi sir. Great platform sir. ప్రతి ఒక్కరు కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ కంపెనీ అనేది ఎంత జెన్యున్ గా ఉంది అనేది కొంచెం గ్రహించి మంచి టీం అనేది బిల్డ్ చేసుకొని మంచి ఆదాయాలు తీసుకోవాలని కోరుతున్నాను. నాకు ఇచ్చిన అవకాశం బట్టి thank you very much sir.
Yes sir, thank you. Great words కొన్ని కొన్ని వచ్చినాయి, బట్ ఖండ ఖండాలుగా వచ్చినాయి కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ అయింది. బట్ గ్రేట్ వర్డ్స్ చెప్పారు. మనందరికీ ఆ వినే భాగ్యం లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే సార్ నెట్వర్క్ ఇష్యూలో ఉన్నారు కాబట్టి. Thank you sir, me valuable సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you very much. నిజంగా రియల్లీ వండర్ఫుల్ సార్. కంపెనీ గురించి ఇక్కడ 105 మంది ఉన్నారు, అందరికీ చెప్తాను, ఎవరు వెళ్ళకండి. ఒక విషయం చెప్తాను. బీబీపీఎస్ సర్వీస్ భారత్ కనెక్ట్ అని మీకు కనపడుతుంది. బీబీపీఎస్ సర్వీస్ కావచ్చు, అది లీగల్ సర్వీస్ అండి. రియల్లీ ఒక లీగల్ సర్వీస్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని తీసుకున్నప్పుడు ఏంటంటే థీమ్, నేను చాలాసార్లు చెప్పాను, ఆ థీమ్ ప్రకారం మన యాప్ మారుతుంది అని చెప్పాను. రియల్లీ వండర్ఫుల్ లుక్ వచ్చింది. బీబీపీఎస్ థీమ్ ఏదైతే ఉంటుందో ఆ థీమ్ కలర్స్ కొన్ని యాడ్ చేస్తూ దానికి కావాల్సినటువంటి ఏ విధంగా అయితే బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మనకి ఫ్రంట్ డాష్ బోర్డ్ కావచ్చు, ఏ విధంగా ఉండాలి, ఆ బీబీపీఎస్ సర్వీసుల ప్రకారం వాళ్ళు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే డిజైన్ చేసింది కంపెనీ. రియల్లీ వండర్ఫుల్, లీగల్ గా ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం లేదు. Thank you company. Great కంపెనీలో మనం ఉన్నాం. అంత గ్రేట్ కంపెనీ మన చేతుల్లో పెట్టుకొని కూడా ఇంకా ఆలోచిస్తూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటే మాత్రం నిజంగా మనకన్నా మూర్ఖులు ఎవరు ఉండరు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది, మొరటోడికి మొగలు పువ్వు ఇస్తే ఏం చేస్తాడని. అలాగా మనం మొరటోడం కాదు, మనం గ్రేట్ పర్సనాలిటీస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరం. మనకు వచ్చినటువంటి ఆపర్చునిటీని మొగలు పువ్వు నలిపినట్టు నలపకుండా మొగలు పువ్వుని హ్యాపీగా ఆస్వాదిస్తాం కదా. అలాగా ఒక డైమండ్ మన చేతుల్లో ఉంది, ఇసిరేయకుండా చేతిలో పట్టుకొని ఆ డైమండ్ తోటి మన లైఫ్ స్టైల్ మార్చుకునే విధానం ఇక్కడ మనకు ఒక అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. నెక్స్ట్ ఇంకా హ్యాండ్ రైజెస్ ఎవరు లేరు. ఓకే,
Sir Vamsi sir.
యారు sir, grand welcome sir, Balaji Naik sir, really wonderful personality sir. ఇప్పుడు తన యొక్క షేరింగ్ ని మనకి ఇవ్వడానికి వచ్చారు. ఆయన షేరింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ హ్యాండ్ రైజెస్ రెండు ఉన్నాయి. దయచేసి మీరు హ్యాండ్ దించేయకండి. ఒకవేళ మీ హ్యాండ్ రైజ్ టైం అయిపోయి ఆటోమేటిక్ గా దిగింది అనుకోండి, మరలా చేయి నొప్పి అనుకోకుండా చెయ్యి ఎత్తండి, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను. Sir welcome sir, Balaji Naik sir, please welcome.
Welcome sir, welcome sir.
Welcome sir, welcome sir, Balaji Naik sir, welcome sir.
Welcome sir,
Welcome sir Balaji Naik గారు.
Thank you sir, thank you inviting to me.
Good morning, money morning, happy morning అందరికీ. లీడర్స్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ మార్నింగ్. ప్రతిరోజు first of all morning hour session లో మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు పేరు పేరు అందరి ధన్యవాదాలు. ఒక మార్నింగ్ లేచి మీటింగ్ అటెండ్ అవ్వడం పాజిటివ్నెస్ వచ్చినట్టే, మీ విజయానికి మొదటి మెట్టు స్టార్ట్ అయినట్టే. తర్వాత కార్యక్రమం చేసుకుంటూ నిబద్ధత ముందుకు వెళ్ళడం. లీడర్స్, నిన్న సెమినార్ రాజమండ్రిలో చాలా బాగా జరిగింది. అటువంటి సెమినార్ ఎవరెవరి టీంలో వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకొని జెడ్పే ఫ్యామిలీలు అందరూ ఇన్వైట్ చేసుకొని హ్యాపీగా చేసుకోవాలనేది ఉద్దేశం.
సరదాగా ఏం చేతులు కడుక్కున్నావే? అయ్యో,
నేను ఆర్గనైజ్ చేసిన ప్రతి లీడర్కి పేర్లు చెప్పుకునే చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు.
ఏంటిదే కదా చెప్పుతోడు నీళ్ళు.
కానీ నిన్న ఒక ఇంతకు ముందు సెషన్స్ జరిగేటప్పుడు ఎల్డిపిలో కానీ వేరే దగ్గర పాటలు అంటే జెడ్పే గురించి పాట రాయడం, పాట చదవడం అంటే వినిపించడం వాళ్ళు జరిగేది. కానీ మన తెలుగులో నిన్న రమేష్ గౌడ్ గారు ఒక జెడ్పే మీద పాట రాసి ఆ పాటను వినిపించారు. అదే ఫస్ట్ టైం అనమాట మన తెలుగులో పాట రాయడం జెడ్పే మీద.
ఎంతసేపు అని
Great sir Ramesh Goud sir, మీరు థ్యాంక్ఫుల్ టు you.
కూర్చుంది
ఎందుకంటే అంటే మనిషికి ఒక ఎంత డెడికేషన్ ఉంటే పాట రాసి అందరికి వినిపించారు.
అగ్గిపెట్టి బిందె చేసుకొని
సార్ వినిపించగానే మేమందరం స్టేజ్ ఎక్కి సార్ని సన్మానించడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో కూడా మంచి మంచి పాటలు దీని మీద రాసి రికార్డ్ చేసి పెట్టండి. నెక్స్ట్ మన జప్ ప్రోగ్రామ్ లో మీ నుంచి వచ్చే మంచి సాంగ్ విత్ లిరిక్స్ తోటి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. నిన్న మీటింగ్ అటెండ్ అయిన కొన్ని top leaders Nazeer sir Bengaluru నుంచి వచ్చారు. The great ఏంటంటే ఒక కమిట్మెంట్, అంటే టీమ్ ని బిల్డ్ చేసి టీమ్ కి నేను నాలెడ్జ్ ఇవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో అంత దూరం నుంచి వచ్చారు సారు. Great sir. అలాగే వంశీకృష్ణ సారు ఎప్పుడు మీకు ఎప్పుడు ముందే ఉంటారు, మనందరికి ముందే ఉంటారు. Great sir Vamsikrishna sir, once again మీరు ఒక వాయిస్ ఆఫ్ the warrior అంటే వాయిస్ ఇవ్వడానికి మీరు ఎప్పుడు రెడీగా ఉంటారు. అలాగే లాస్ట్ టైం మనం ఇంత చేసినప్పుడు కూడా రాజమండ్రిలో మీ జపోగ్రామ్ అప్పుడు కూడా కష్టపడ్డారు రాఖీ గారు. ఇంకోటి ప్లాటినం మన అజిత్ సారు నిన్న మీటింగ్ రావడం హ్యాపీగా అందరం ఫ్యామిలీగా ఫ్యామిలీ ఫంక్షన్ అనుకునే జరిగింది, మొత్తం అదే జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక ఫ్యామిలీ ఏ విధంగా ఫంక్షన్ చేసుకుంటుందో అలాగే ఉద్దేశం అందరం ఫ్యామిలీ అనే భావించుకొని ప్రతి దానికి అటెండ్ అయ్యి మనం వ్యాపారం చేసుకుని హ్యాపీ మూమెంట్ లో హ్యాపీ మూడ్స్ లో ఉండాలి. చాలా హ్యాపీగా అందరూ ఒక ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా మాట్లాడాలంటే మాట్లాడుతూనే ఉంటాను సార్. రిటర్న్ జర్నీ ఉన్నప్పుడు దిగి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, రెడీ అయ్యి తొందరగా. Thank you sir, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. వంశీకృష్ణ గారు, back to first. Thank you sir.
Yes sir, thank you very much sir. చూసారా ఫ్రెండ్స్, ఎంత డెడికేషన్ అంటే మీటింగ్ కంప్లీట్ చేసుకొని, ఫ్యామిలీ ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని హడావుడిగా వెళ్తూ ఉన్నారు. రిటర్న్ జర్నీ ఇంకొక 1 hour or half an hour పడుతుంది సార్కి. రిటర్న్ జర్నీ అయిపోయిన తర్వాత మరలా హడావుడిగా రెడీ అయిపోయి డ్యూటీకి వెళ్ళాలి. ఎక్కడ అవిశ్రాంత యోధుడిలాగా పనిచేస్తూ ఇటు జెడ్పే ఫ్యామిలీ కోసం, అటు ఆ స్టేట్ లో తన యొక్క విధి నిర్వహణ కోసం అవిశ్రాంతంగా పనిచేస్తూ నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు బాలాజీ నాయక్ సార్. అదేవిధంగా రమేష్ గౌడ్ సార్, నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఆ పాట రాసుకొచ్చి ఆ పాట పాడినటువంటి విధానం, జెడ్పేలో తన యొక్క ప్రాణం నిండి ఉంది, తన ఊపిరి జెడ్పే అన్నట్లుగా ఆ పాట పాడినటువంటి విధానం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. మేము హిందీలో లాస్ట్ ఎల్డిపిలో ఒక వ్యక్తి అక్కడ హిందీ పర్సన్ ఆ పాట రాసుకొచ్చి పాట పాడారు. అప్పుడు మాకు ఒక చిన్న వెలితి కనపడింది. వాస్తవానికి హిందీ వాళ్ళు ఈ రకంగా పాటలు జెడ్పే మీద పాటలు రాసుకొచ్చి పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ జెడ్పే ఫ్యామిలీలో ఒక ఊపు ఉత్సాహం నింపుతున్నారు. మన తెలుగులో అలాంటి వారు లేరే అన్న బాధ ఏదైతే ఉందో ఆ బాధని కూడా సార్, ఆ లోటును కూడా తీర్చేసినటువంటి రమేష్ గౌడ్ సార్ నిజంగా రుణపడి ఉంటాను. నేనైతే హ్యాట్స్ ఆఫ్ సార్, సార్కి అయితే ఫిదా అయిపోయాను. మనకి ఎప్పుడు మేమైతే రమేష్ గౌడ్ సార్ హోస్ట్ గా చేశారు, స్పీకర్ గా చేశారు మనకి. బట్ రియల్ గా ఫిజికల్ గా మీట్ అయ్యి వాళ్ళ యొక్క షేరింగ్ ఒక్కొక్కటి తీసుకుంటూ వాళ్ళ యొక్క మాటలు వింటూ చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. నేనైతే వండర్ఫుల్ ఫీల్ వచ్చింది. దానితో పాటు నాకున్నటువంటి ఆ రోజు ఎల్డిపిలో నేను ఫీల్ అయినటువంటి లోటు ఏదైతే ఉందో ఆ లోటు నిజంగా తీరింది. మీ అందరికీ కూడా ఆ పాట వినాలి అంటే ఇప్పుడు పాడమని మాత్రం చెప్పను, ఎందుకంటే ఇప్పుడు జర్నీలో ఉన్నారు సారు. మనకి ఎల్డిపి హైదరాబాద్ లో 28వ తారీఖు, ఎల్డిపి కాదు సారీ, జప్ హైదరాబాద్ లో ఈ నెల 28 జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక 70 టికెట్లు కంప్లీట్ అయినాయి, ఇంకొక 130 టికెట్లు మాత్రమే ఉన్నాయి. ఆలసించిన ఆశాభంగం అనమాట. ఎంత మంచి కంపెనీలో ఎడ్యుకేషన్ తీసుకోవడానికి అలాంటి ప్రోగ్రామ్ మిస్ అయితే మాత్రం నిజంగా దురదృష్టవంతులే. ఆ మీటింగ్ లో మనకి సార్ మరలా తన యొక్క జడ్పే శ్వాస తనలో నింపుకున్నటువంటి ఆ పాట ఏదైతే ఉందో ఆ పాటను మనకు వినిపిస్తారు. అందరూ కూడా హ్యాపీగా వచ్చి ఆ పాటని వినండి ఒకసారి. అది రికార్డ్ చేసాం ఆల్రెడీ, కొంత రికార్డింగ్ ఉంది, అది గ్రూప్స్ లో కూడా ఆల్రెడీ నిన్న సార్ పెట్టారు, నజీర్ సార్ పెట్టారు. మరలా లైవ్ లో వినాలి అంటే జెడ్ ప్రోగ్రామ్ కి ఖచ్చితంగా రండి. ప్రోగ్రామ్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. అంటే సాంగ్ కోసం రావాలా అనకండి, సాంగ్ కోసమే కాదు, మీ యొక్క ఎడ్యుకేషన్ కోసం కూడా రావాలి, కంపెనీ యొక్క విజన్ తెలుసుకోవటం కూడా రావాలి. Thank you sir. మరొకసారి ఇన్వైట్ చేద్దాం. ఇక్కడ hand raise.
Sir, thank you sir.
Wow, Ramesh Goud sir, welcome sir.
1 minute sir.
Ramesh Goud sir. Sir ఇంకా హ్యాండ్ రైజ్ ఏం లేదు,
Right right.
మూత్రం పోసిందండి.
8:20 అయిపోతుంది. షేరింగ్ ఎంతటితో క్లోజ్ చేస్తాం, హ్యాండ్ రైజ్ లేకుండా, లేదా ఇంకొకరికి ఏదన్నా అవకాశాన్ని బట్టి చూద్దాం. ఇప్పుడు రమేష్ గౌడ్ సార్ తన యొక్క షేరింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క షేరింగ్ లోనే ఇంపార్టెంట్ వర్డ్స్ వస్తాయి, అవన్నీ వినండి. Thank you sir, మీ యొక్క షేరింగ్ జర్నీలో ఉండి కూడా మా కోసం షేరింగ్ అవ్వడానికి వస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు. Thank you, welcome sir, welcome Ramesh Goud sir.
Welcome sir Ramesh Goud గారు.
Welcome sir Ramesh sir, welcome sir, great welcome sir.
Thank you sir, thank you very much. అందరికీ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నిజంగా చెప్పాలంటే సార్ చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ మాటలు రావు. అసలు ఇద్దరు హ్యాండ్ రైట్ చేశారు, వాళ్ళను మనం డిస్టర్బ్ చేసినట్టు కూడా నేను అనుకుంటున్నాను. కానీ మీరు మాట్లాడిన విధానాన్ని చూస్తే ఒక్క నిమిషం మాట్లాడాలనిపించింది సార్ నాకు. ఈ టీంలో, జెడ్పీ టీంలో ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక తెలుపుతూ, మరి నిన్న లైవ్ లో మనము మెగా సెమినార్ లో కలుసుకోవడం జరిగింది. ఈస్ట్ గోదావరి జిల్లా దుద్దుకూరులో జరిగినటువంటి మీటింగ్ కు అందరు లైవ్ లో మనం మాట్లాడడం మంచి ఉద్దేశించి అందరూ ఈ యొక్క సెమినార్ ను అందరి బాధ్యతగా ఎక్కడెక్కడనో చిత్తూరు ఎక్కడ, ఒంగోలు ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడ, మరి విధి విధాల దూరాల నుండి అందరూ వచ్చి ఈ మీటింగ్ ను సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి ముఖ్యంగా మరి అజిత్ సార్ గారికి, నజీర్ సార్ గారికి, వంశీ సార్ గారికి, బాలాజీ నాయక్ సార్ గారికి, రాఖీ సార్ గారికి, వీరు చీఫ్ గెస్ట్ గా వచ్చినందుకు నిజంగా వాళ్ళు చీఫ్ గెస్ట్ లాగా అస్సలు కనిపించలేదు, సింపుల్ సిటీ లాగా. అసలు నేను మనము టెలిగ్రామ్ లో చూస్తాము, నేను అనుకుంటా వంశీ సార్ అంటాడు నాకు కోపం ఎక్కువ, నాకు కోపం ఎక్కువ అంటాడు. అసలు నాకు సార్ల ముఖంలో కోపమే కనిపించలేదు నాకైతే. నవ్వుతూ అసలు సారు కోపం ఎందుకు అంటాడు అని నేను అనుకునేది, కానీ నిన్న చూసిన తర్వాత అసలు సారు ముఖంలో కోపమే లేదు.
ఏం తిప్పుతున్నాడు?
కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరికి మోటివేట్ చేస్తున్నప్పుడు వచ్చే పేషెన్స్ వల్ల మాట్లాడుతున్నటువంటి యాటిట్యూడ్ తప్ప వేరే విధానంగా నాకైతే కనిపించలేదు లైవ్ లో.
కొత్తగా నేర్చుకుంది బాగా.
నేను కూడా అనుకున్నాను సారు అంత సారే అంటుంటాడు నాకు కోపం ఎక్కువ, తిట్టుకుంటే తిట్టుకోండి, నేను చెప్పేది చెప్తా, నా క్యారెక్టర్ ఇదే అని అంటాడు.
ఇదేనే ఉంది.
కానీ ముఖంలో మాత్రం కోపం కనిపించలేదు, నవ్వుతూ చాలా ఫిదా అయిపోయాం మేమైతే. మరి బాలాజీ సార్ కూడా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక ఈ కంపెనీ లీగల్ దీంట్లో పనిచేసుకొని ప్రతి ఒక్కరు సక్సెస్ అని నిన్న చెప్పినటువంటి ఒక చాక్లెట్లతో పెట్టినటువంటి జరిగిన నిన్న మీటింగ్, మరి ఎండ్ ఆఫ్ the meeting వరకు చాలా ఎంజాయ్మెంట్ జరిగింది. మరి అజిత్ సార్ కావచ్చు, మరి రాఖీ సార్ కావచ్చు, చాలా చక్కగా మాట్లాడిండు. ఎవరైనా చదువుతో పని లేదు, దీంట్లో డెడికేషన్ ఉంటే సరిపోతుందని. అదే విధంగా మన నజీర్ సార్ కూడా మంచి మంచి జోకులతో, సార్ తెలుసు కదా ఎప్పుడు మనకు మంచి నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి అనే విధానంతో మంచి మంచి డైలాగులతో మనల్ని ఉత్సాహపరుస్తూ ప్రతి ఒక్కరూ మనకు చీఫ్ గెస్ట్ గా 5 మెంబర్స్ వచ్చారు. మరి వీళ్ళందరూ ఎంతో నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈ జెడ్పే ఫ్యామిలీలో ఈ పుట్టడమే కాదు, ఈ జెడ్పే ఫ్యామిలీలో కలవడమే చాలా గొప్ప అనిపించింది. మరి జోసెఫ్ సార్ అయితే మన డిటాక్స్ టీకి అంబాసిడర్ అయిపోయింది నిన్న. వాస్తవానికి సారే మనకి ఇప్పుడు నిదర్శనం. అదేవిధంగా సత్యనారాయణ సార్ కూడా చాలా ఫుల్ఫిల్ గా నిన్న మల్టిపుల్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లోనే స్టోరీ, దాంట్లోనే ప్రజెంటేషన్, దాంట్లోనే అన్ని చెప్పడం జరిగింది. మరి కోసుబాబు సారు చాలా చక్కగా సభ అధ్యక్షతగా వహించడం జరిగింది. ప్రతి ఒక్కరిని మంచి డెడికేషన్ తో పిలవడము, పైకి ఆహ్వానించడము, పూలమాలలు సత్కరించడము, ప్రతి ఒక్కరికి సాల్వలతో సన్మానం చేయడము, మరి మన మెగా మెగా అంటే మెగా లాగానే జరిగిపోయింది. చాలా చక్కగా అనిపించింది సార్. మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆ యొక్క ఈస్ట్ గోదావరి చిలుకూరు జరిగినటువంటి మెగా సెమినార్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వంశీ సార్ గారికి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మా నవీన్ రెడ్డి సార్ గురించి చాలా హైదరాబాద్ నుంచి సార్ మనం వెళ్దామంటే సార్ నేనున్నా మీకు ఎందుకు, ఖచ్చితంగా మనము సెమినార్కి పోయేద్దామని చెప్పి సారు డ్రైవింగ్ కూడా మాకు ఇవ్వకుండా అతనే డ్రైవింగ్ చేసుకుంటూ, మరి ఎంత డెడికేషన్ అంటే సార్ది. నిజంగా చెప్పాలంటే నవీన్ సార్ తో జర్నీ చేయాలంటే ఖచ్చితంగా మళ్ళా జన్మంటే పుట్టాలనేటువంటి సిచ్యువేషన్ అనిపించింది సార్ నాకు. Thank you sir, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you very much, thank you sir. Over to over sir, mike Vamsi sir.
Thank you thank you thank you sir. Really great words. జర్నీలో ఉండి కూడా మీ యొక్క షేరింగ్ ఇవ్వడం జరిగింది. Really wonderful sir. ఒక్కొక్క పర్సన్ ఎలా ఉన్నారంటే కలిసే ప్రతి ఒక్క వ్యక్తి గొప్ప వ్యక్తి అని చెప్పుకునేటటువంటి నిదర్శనం అనమాట ఇది. నవీన్ రెడ్డి గారి డెడికేషన్ గురించి చెప్పారు. Really hats off. అక్కడి నుంచి అందరూ ఒక సభ్యులుగా ఇంటి ఇంటి ఫంక్షన్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో సార్ తీసుకున్నటువంటి నిర్ణయం, కార్ తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్దామని హైదరాబాద్ నుంచి ఒక నలుగురు వచ్చారు sir. Really great, thank you sir. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా షేరింగ్ క్లోజ్ చేద్దాము. ఓకే, టైం చాలా అయింది సార్, ఏమీ అనుకోకండి. షేరింగ్ క్లోజ్ చేద్దాం. మేము ఇంకా రిటర్న్ జర్నీ అవ్వాలి. నైట్ లేట్ అవటం వల్ల ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు బయలుదేరాల్సినటువంటి సమయం వచ్చింది.
సమయం ఎక్కువ అయింది, ఇప్పటికే 8:20 మనం క్లోజ్ చేసుకుంటున్నాం ప్రతిరోజు అదే టైం. ఇంకొక 5 minutes గడిచింది. ఈ రోజు అవకాశం రానటువంటి వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడాలి. ఈ రోజు చూడండి, ఎవరిని పిలవాల నుంచి రేపటి నుంచి కూడా అలాగే ఉంటుంది. ఎవరైతే హ్యాండ్ రైజ్ చేస్తారో వాళ్ళు మాట్లాడవచ్చు. అయితే ఒక్క విషయం సార్, నమ్మండి, నమ్మి పని చేయండి, ఇందులో హ్యాపీగా సక్సెస్ ఉంది. నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, రాబోయే సర్వీసులు మీరు ఊహించనంత కమిషన్ ఉంటుంది. కమిషన్ మీన్స్ టీమ్ చేసుకుంటే ఎక్కువ ఆదాయం ఉంటుంది. అఫిలియేట్ మార్కెటింగ్ రాబోతుంది. Affiliate marketing means shopping commissions రాబోతూ ఉన్నాయి. ప్రొడక్ట్స్ మనం ఉదయాన్నే నిద్ర లేచిన దగ్గర నుంచి మనం పడుకునేంత వరకు అవసరమైనటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా దాదాపు ఒక 22 ప్రొడక్ట్స్ వరకు మనకి విత్ ఇన్ షార్ట్ డేస్లో రాబోతూ ఉన్నాయి. కంపెనీ యొక్క విజన్ చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. కంపెనీ ఫ్యూచర్ ఏంటి అనేది మాకు తెలుసు కాబట్టి, అంటే మేము కంపెనీతో మాట్లాడి తెలుసుకుని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వచ్చేటటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకు అవసరమే. జెట్ ప్రో క్లాసెస్ అనే యాప్ కూడా మనకి రాబోతూ ఉంది అతి తొందరలో. ఆ 3 ప్రొడక్ట్స్ ఉపయోగించుకుని మనం సంపాదించుకునే అవకాశం ఇక్కడ చాలా గ్రాండ్ గా ఉండబోతుంది. దానితో పాటు ఫ్రాంచైజ్ సిస్టమ్ కూడా ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో మనకన్ని గుడ్ న్యూస్లు చాలా వినబోతున్నాం. చూడండి, సడన్ గా PPP royalty అని ప్రొడక్ట్ పర్చేజ్ ప్రాఫిట్స్ లో మనకు రాయల్టీ ఇవ్వటం కోసం ప్రతి నెల ఒక రాయల్టీ అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మనకి సడన్ సర్ప్రైజ్. నిన్న 2 సర్వీసులు, రేపు లేదా ఎల్లుండి లేదా ఇంకొక 2 days, ఇంకొక 1 వీక్, ఇంకొక 2 సర్వీసులు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ సంవత్సరం అంతా కూడా మనకి గుడ్ న్యూస్లు ఉన్నాయి. ఎవరైతే టీం చేసుకుంటారో వాళ్ళందరికీ హ్యాపీ లైఫ్ ఏర్పడబోతుంది. నమ్మకంతో ముందుకు అడుగు వేద్దాం, అందరం కలిసి సక్సెస్ సాధిద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. నేను మీ వంశీకృష్ణ. ఇంతటితో ఈ మీటింగ్ ని వైండప్ చేస్తున్నాను. Thank you very much. జై హింద్, జై జెడ్పే, జై warriors. Have a great day to all.
లేదు, 9 7 9.
జై జెడ్పే సార్.
జై జెడ్పే, జై జెడ్పే, జై జెడ్పే, జై హింద్.